Hello everyone, welcome back to my channel. ఈరోజు స్పైసీ మటన్ కర్రీ ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా నేనైతే ఇక్కడ కుక్కర్ తీసుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, మూడు లవంగాలు వేసుకొని స్పైసెస్ అంతా వేగిన తర్వాత రెండు మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని కట్ చేసుకొని ఈ ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుందాం. ఆనియన్స్ కొంచెం కలర్ మారి ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా మనం కొంచెం ఓపికగా వీటిని చేసుకుందాము. సో చూడండి, ఇలా అంతా కూడా వేగిపోవడానికి దగ్గరకు వచ్చినాయి కదా. ఇప్పుడు ఈ టైంలో మీడియం సైజులో ఉన్న రెండు టమాటాలని కట్ చేసుకొని ఈ టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని ఇప్పుడు వీటిని ఆనియన్స్ని టమాటా ముక్కల్ని కాసేపు బాగా ఫ్రై చేసుకుందాము. సో చూడండి, ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నా. టమాటాలు ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత రెండు మీడియం సైజులో ఉన్న పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా కడిగి వాటర్ ఏమి లేకుండా మనం ఈ ఆనియన్స్ మిశ్రమంలో ఈ మటన్ని వేసేసుకోవాలన్నమాట. శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని వేసుకుందాము. మొత్తం వాటర్ ఏమి రాకుండా పిండుకొని మటన్ని ఇందులోకి వేసుకొని ఇప్పుడు ఆనియన్స్ టమాటా ముక్కలు అన్నీ కూడా మటన్లో కలిసేలాగా బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు పది నిమిషాలు దీన్ని ఉడికించుకుందాము. ఇప్పుడే ఉప్పు వేసామంటే ఇందులో నుంచి నీరు ఊరుతుంది కాబట్టి ఇప్పుడే నేను ఉప్పు వేయట్లేదు. సో ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ స్పైసెస్ అన్నీ కూడా మటన్కి అన్నిటికీ పట్టేలాగా ఇలా బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్నాక మరలా ఒక ఐదు పది నిమిషాలు ఇదంతా కూడా వాటర్ ఇనికిపోయి దగ్గరకు వచ్చేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. ఇలానే లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, వాటర్ కొంచెం సగం అయిపోయినాయి కదా. సో ఈ టైంలో ఒక గుప్పెడు జీడిపప్పు పలుకులు వేసుకుందాము. జీడిపప్పులు మీ ఆప్షన్ అండి, చాలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసుకొని మనం ఇది ఫస్ట్లో సాల్ట్ వేయలేదు కాబట్టి రుచికి తగ్గట్లు సాల్ట్ వేసేసుకొని దీన్ని కూడా మరొకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకుందాము. గ్రేవీ చిక్కగా కావాలి అనుకునే వాళ్ళు ఒక గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. లేదు గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే రెండు గ్లాసులు వేసుకొని ఇదంతా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని చాలకపోతే వేసుకొని మాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది విజిల్స్ రానిద్దాము. పది విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూడండి, చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకొని ఇదంతా బాగా కలిపేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని రాగి పిండి ముద్ద చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. లేదా చపాతీ కాంబినేషన్ అయినా గారెలైనా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.